ఎన్టీఆర్ ఎన్టీఆర్ను వెయిటింగ్ లిస్టులో పెట్టిన త్రివిక్రమ్, Young Tiger NTR. ఈ ఎనర్జెటిక్ హీరో ఇప్పుడు సినిమా సినిమాకు వైవిధ్యం చూపడమే కాదు, హిట్టు మీద హిట్టు కొడుతూ కిర్రాక్ పుట్టిస్తున్నాడు. జనతా గ్యారేజ్ తర్వాత కాస్త గ్యాప్ తీసుకున్న జైలవకుశ అంటూ ఇప్పుడు కంప్లీట్ యాక్షన్ ఎంటర్టైనర్తో వచ్చేస్తున్నాడు. ఈ ప్రాజెక్ట్ పట్టాలపై ఉండగానే త్రివిక్రమ్తో ఓ సినిమాకు సై అంటున్నాడు ఎన్టీఆర్. ఎనర్జెటిక్ హీరోకు మాటల మాంత్రికుడు తోడవుతున్నాడు. ఈ కాంబినేషన్ పేరు చెబితేనే ఇప్పుడు అభిమానులు ఫుల్ ఖుషి అవుతున్నారు. ఇక సెట్స్ పైకి వస్తే పండగే. త్రివిక్రమ్ ఎన్టీఆర్ల కాంబినేషన్లో సినిమాకు ఎంతో టైం లేదు. వచ్చే సెప్టెంబర్ చివర్లో లేదంటే నవంబర్లోనే వీళ్ల కొత్త సినిమాకు కొబ్బరికాయ కొట్టనున్నారు. ఈ క్రేజీ కాంబినేషన్ మూవీకి సంబంధించిన కథా చర్చలు పూర్తయ్యాయి. ఎన్టీఆర్ ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో జైలవకుశ చేస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన లుక్ అదరగొడుతోంది. ఎన్టీఆర్ ద్విపాత్రాభినయంతో అదుర్సులో ఇరగదీశాడు. ఇప్పుడు త్రిపాత్రాభినయంతో ఇంకెన్ని రికార్డులు కొల్లగొడతాడోననే ఆసక్తి ఇండస్ట్రీలో నెలకొంది. ఎన్టీఆర్ త్రివిక్రమ్ కలయిక అభిమానుల్లోనే కాకుండా పరిశ్రమ వర్గాల్లోనూ ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఈ చిత్రం కోసం పలువురు బాలీవుడ్ సాంకేతిక నిపుణులు పనిచేయబోతున్నారని, ఎన్టీఆర్ కెరీర్లోనే ఇదొక ప్రత్యేకమైన చిత్రంగా నిలిచిపోయే ఛాన్స్ ఉందని అభిప్రాయపడుతున్నారు. తర్వాత ఎన్టీఆర్ రాజమౌళి కలయికలో చిత్రం గురించి కూడా పరిశ్రమలో చర్చ సాగుతోంది.